ఓకే, నా పేరు ఎక్స్రే టీవీ వెంకట్. మనం ఈ మధ్యకాలం చూసుకున్నట్టయితే యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఎందులో చూసినా సరే ఒక వీడియో బాగా హల్చల్ అవుతుంది. ఆ వీడియో కూడా ఇదే చూసుకోవచ్చు మనం. మేనమామ రాజన్న MLA మునుగోడు అంటే ఈ బేబీ కిట్లు, ఈ బేబీ కిట్లు సప్లై చేస్తాడు రాజగోపాల్ రెడ్డి, ఒక వీర అభిమానం చెప్పుకోవచ్చు. ఆయన మనతో పాటు నుండి తెలుసుకుందాం. చిరంజీవి అన్న, నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న చెప్పండి అన్న, ఎక్కడ చూసినా సరే దాదాపు యాభై లక్షల వ్యూస్ దాకా వచ్చాయి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ అన్నిట్లో చూసుకున్నట్టయితే. మీరు ఏదైతే రాజగోపాల్ రెడ్డి అభిమాని అన్నారో, ఆయన మినిస్టర్ అయిన తర్వాత మీరు ఆ ఉచితంగా అక్కడ మునుగోడులో ఈ బేబీ కిట్లు ఇస్తా అన్నారు కదా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో, అంటే ఎలా అనిపిస్తుంది?
అవునండి.
మీరు మీరు చెప్పినటువంటి వీడియో మొత్తం హల్చల్ అవుతుంది రాష్ట్ర వ్యాప్తంగా.
అదే అండి. అంటే మనకు హల్చలవుతుంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన మంత్రి కావాలని అందరూ కోరుకుంటునే కదా ఈ వీడియో చూడడం.
ఉమ్. అవును, ఎస్ ఎస్
ఎందుకంటే ఒకరికొకరు చూస్తే ఇంతమందికి ఆ వీడియో ఆహ్, షేర్ అయింది.
అవును.
అంతమంది వ్యూస్ చూసారంటే చాలా హ్యాపీగా ఉందండి.
ఉమ్.
ఎందుకంటే ఆయన త్వరలో మంత్రి కావాలి.
ఉమ్.
తన మంత్రి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సేవలు విస్తరించాలని చెప్పేసి ఒక అభిమానిగా నేను కోరుకుంటున్నాను.
ఉమ్. ఇవేనా బేబీ కిట్లు మొత్తం?
అవునండి.
ఇవి మొత్తం బేబీ కిట్లు ఒక బాక్స్ పట్టుకున్నానా పట్టుకున్నానా సార్?
ఇవన్నీ బేబీ కిట్లు ఆల్రెడీ రెడీ రెడీ చేసి అవునండి. ఆ! ఆల్రెడీ రెడీ చేసి పెట్టాను.
ఇది చూసుకోవచ్చు మనం బేబీ కిట్లు ఇవి. అంటే ఆ రాజగోపాల్ రెడ్డి అన్న ఆ మినిస్టర్ కాగానే మునుగోడు మీరు ఇది గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఆ పుట్టిన పిల్లలకి ఇస్తారు ఇది.
అవును. అవునండి.
ఉం?
అవునండి.
నిజంగా గ్రేటర్ అక్కడ అంటే అభిమానం అంటే అభిమానం ఉంటది, కానీ నిజంగా ఇంత అభిమానం ఆ రాజగోపాల్ రెడ్డి అంటే ఇంత అభిమానం చూసుకోవచ్చు. చిరంజీవి అన్నది మీ పేరే చిరంజీవి అన్న?
నా పేరు చిరంజీవి అండి. హ్మ్.
ఆ.
ఆహ్, యాక్చువల్‌గా ఏందంటే ఇప్పుడు అభిమానులంటే ఫ్లెక్సీలు కట్టడము, పాలాభిషేకం చేయడము, వేరేది చేయడము చేస్తుంటారు.
ఉం. అవును అవును
కానీ ఇది పుట్టే బిడ్డకు ఈ కిట్ ఇచ్చామనుకోండి, అది త తను పుట్టిన బాబు గాని, పాప గాని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు.
అవును
ఒక మంచి నాయకుడిని జీవితాంతం గుర్తుపెట్టుకోవాలన్నదే నా కోరిక.
గుర్తుపెట్టుకుంటారు. అవును అవును రైట్. ఇది చూస్తున్నారు కదా, మునుగోడు MLA రాజగోపాల్ రెడ్డికి అభిమానులు ఉండొచ్చు, కానీ ఇంత అభిమానం అయితే ఎక్కడ ఉండకపోవచ్చు.
ఆ!
చాలా అంటే ఆయన అభిమానాన్ని పంచుకోవడానికి ఆ MLA రాజగోపాల్ రెడ్డి మంత్రి అయిన తర్వాత మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ లో ఎవరైతే పిల్లలు ఆ, పుడతారో వాళ్ళకి, అంటే పేదవాళ్ళు వస్తారు మాక్సిమం గవర్నమెంట్ హాస్పిటల్కి, పేదవాళ్ళ కోసమే ఈ బేబీ కిట్లు అని ఆ చిరంజీవి అని చెప్పడం జరుగుతుంది. అయితే చిరంజీవి అన్న నిజంగా ఇవి బేబీ కిట్లు మొత్తం కూడా హాస్పిటల్స్ కి సప్లై చేస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డి మీద అభిమానంతో ఆయన మినిస్టర్ అవుతే బేబీ కిట్లు మొత్తం కూడా నేను ఆ మునుగోడు నియోజకవర్గంలో గవర్నమెంట్ హాస్పిటల్లో పుట్టిన పిల్లలకి ఇస్తారంటూ కూడా చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి అభిమానులు ఉండటం కూడా నిజంగా ఆ MLA రాజగోపాల్ రెడ్డి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఆ రా ఏదైతే చిరంజీవి అన్న ఆ రాజగోపాల్ రెడ్డి మంత్రి కాగానే ఆ బేబీ కిట్ సప్లై చేస్తాడని చెప్పగానే ఆ వీడియో కూడా మొత్తం టోటల్ గా ఆయన అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ కూడా షేర్ చేసుకున్నారు. ఈ కొన్ని లక్షల మిలియన్ల వ్యూస్ వచ్చాయి. దాదాపు యాభై లక్షల మంది పైగా చూసారు ఆ వీడియోని. నిజంగా అది ఒక అలచల్ అవుతుందని చెప్పుకోవచ్చు అన్న. ఆ మొత్తాన్ని మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
ఆ! అవునండి. హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఆయన త్వరలో మంత్రి కావాలని ఇంకా ఆహ్, నేను కోరుకుంటున్నానండి బలంగా.
ఉమ్. Okay right. మీ మీ ఏదైతే కోరిక ఉందో బలంగా, నిజంగా ఇంకో విషయం కూడా చెప్పాలన్నా, మీరు నిన్న సమ్మక్క సారక్క తల్లిని కూడా దర్శించుకొని ఆయన మంత్రి కావాలని చెప్పి ఇక్కడ పూజ కూడా చేశారు.
అవునండి.
ఆ.
యాక్చువల్‌గా నేను మొత్తం తెలంగాణ స్టేట్ పదిహేను సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా నేను జాబ్ చేశానండి.
హ్మ్.
ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో నేను తిరిగాను.
ఓకే. హ్మ్.
అంటే అక్కడ ఉన్న ప్రజల ఏదైతే కోరుకుంటారో వాళ్ళకు ఉండే సమస్యలు నాకు బాగా తెలుసు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆ అవి తీర్పాలంటే రాజగోపాల్ రెడ్డి లాంటి వారు మంత్రి అయితే రాష్ట్ర వ్యాప్తంగా తన సేవలు కొనసాగిస్తారు.
హ్మ్. హ్మ్.
ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పేసి ఉద్దేశంతోటి నేను అక్కడ సమ్మక్క సారక్కకు వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది.
ఓకే. హ్మ్. సమ్మక్క సార్.
ప్రత్యేక పూజ కూడా చేశాను నేను.
హ్మ్. ఓకే. రైట్. అది చూస్తున్నారు కదా! అంటే అభిమానులు రాజగోపాల్ రెడ్డికి ఆహ్, అభిమానులు ఉంటారు ఈ విధంగా. ఆహ్, ఆయన అంటే మునుగోడు MLA రాజగోపాల్ రెడ్డి మినిస్టర్ కావాలని చెప్పి సమ్మక్క సారక్క తల్లి దగ్గరికి మేడారం వెళ్ళి అక్కడ దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిజంగా ఈ చిరంజీవి అన్న అభిమానం అయితే నిజంగా ఎన్ని కోట్లు ఇచ్చినా కొనుక్కోలేని అభిమానం చెప్పుకోవచ్చు. నిజంగా ఇలాంటి అభిమానులు ఉన్నందుకు రాజగోపాల్ రెడ్డికి ఆహ్, చాలా సంతోషపడతాడు.